కెమెరా ఆన్ అవ్వగానే ఆ జోష్ వస్తది. కెమెరాకు ముందు మాత్రం ఏదో పిల్లిలా కూర్చుంటావు, అంతేనా?
అంతేకా. ఇప్పుడు మాట్లాడి ఇప్పుడు మాట్లాడినాం అనుకో, వీడు ఓవర్గా మాట్లాడితే ఓవర్గా మిడదెబ్బలు వచ్చాయి. అదే ఓవర్గా నీకు అర్థం కాదు.
ఓవర్గా
ఇప్పుడు మాట్లాడతాం మాట్లాడతాం మనం ఓవర్గా మాట్లాడే గురించి మనకే రిస్క్.
ఓకే, అంటే అడిగినా కూడా మాట్లాడినా కూడా రిస్కేనా?
అట్టా అని కాదు, ఓవర్గా మాట్లాడడం మనకే రిస్క్.
ఓకే, ఓవర్గా మా
దాని బదులు గమ్మున ఉంటే మనకి బెటర్.
ఓకే, ఓవర్గా మాట్లాడడం బ్యాడ్ కాబట్టి సైలెంట్ మూలకు కూర్చుంటే అయిపోద్ది, అంతేనా? ఫోన్ పట్టుకొని జనరల్ గా ఫోన్ ఎంతసేపు చూస్తావు నువ్వు ఒక రోజులా?
మూడు గంటలు నాలుగు గంటలు.
నిజం చెప్పి ఇప్పుడు నేను వచ్చిన అర్ధ గంట సేపు మొత్తం ఫోనే చూసుకుంటుంటున్నావు.
స్కూల్ వచ్చినాక పడతా.
స్కూల్కి పోయేసినాక వాడతావు. నీకు ఫోన్ ఉంది అయితే?
ఉంది.
ఆండ్రాయిడ్ ఫోనా? ఎవరు కొనిచ్చారు?
నేనే కొనుక్కునే.
నువ్వే కొనుక్కున్నావా? మరి ప్రీవియస్ ఇంటర్వ్యూలో ఇద్దరు అన్నలు కొనిచ్చారని చెప్పినవే.
అదే కొనిచ్చారు ఆ లెక్కతోనే. ఇప్పుడు నేను చేసింటుంది ఆ వీడియోలో ఆ లెక్క వచ్చింటుంది ఆ డబ్బులు, ఆ డబ్బులతోనే నేను కొనుక్కునే.
ఆ లెక్కొచ్చిన డబ్బులతోని నువ్వు కొనుక్కున్నావు.
నేను
ఏం ఫోన్ వాడుతున్నావు?
IPhone seven.
IPhone సెవెనా? నువ్వే ఎడిటింగ్ చేసుకుంటావా నీ వీడియోలు?
ఆహా, ఇన్స్టా కూడా లేదు నాకు.
చేసుకోవు. మరి ఎందుకురా ఫోన్ ఇంకా
ఇంకా పెట్టుకుంటా ఇన్స్టాగ్రామ్.
పెట్టుకుంటావా తొందరలో? కొత్త అకౌంట్ క్రియేట్ చేసుకుంటావు.
చేసు.
మరి ఏమనరా ఏమన్నా మహేష్ అన్న వాళ్ళు?
నేను యూట్యూబ్ పెడతానులే, ఇన్స్టాగ్రామ్ పెడతానులే.
ఇన్స్టాగ్రామ్ పెడతా అంటున్నావు. ఓకే, సపోర్ట్ చేస్తారా మంచిగా? ఓకే, అయితే ఆ టాపిక్ కి కొంచెం తర్వాత వెళ్దాము. ముందు నీ గురించి, నీ అసలు పేరు ఏంటి అసలు?
మమ్మ షఫీ.
మహమ్మద్ షఫీ. షఫీ షఫీ షఫీ.
షఫీ
ఎందుకు మరి Rotte Gaadu?
నా మా అమ్మ రొట్టెలు కాల్చాలి,
మీ అమ్మ రొట్టెలు కాలుస్తుంది. అయితే
అందుకు Rotte Gaadu Rotte Gaadu అని పెట్టారు.
మీ అమ్మ రొట్టె కాలుస్తే నీకెందుకు రా రొట్టెగా Rotte Gaadu అని పేరు వచ్చింది?
అంటే మా ఇంటికాడ ఇప్పుడు ఇప్పుడు అంగడి ఉంటుంది, అంగడోడు అంటారు.
అంగడోడు అంటారా? ఇప్పుడు అంగట్లో వంద మంది ఉంటారు అనుకుందాం, అందరినీ అంగడోళ్ళనే అంటారా?
అట్టని కాదు, ఇప్పుడు మా మా సైడు ఇట్లా ఏ మాది అంగడి అది ఉంటే అట్ట అట్ట పిలిచారు
ఓకే, మీది అంగట్లో రొట్టెల షాప్ కాబట్టి Rotte Gaadu అంటారు.
Rotte Gaadu.
ఓకే, నిన్ను అట్లా అంటారు. నువ్వు పోతావా అంగడికి? షాప్ కాడికి పోతావా?
పోతా
రొట్టెల కాడికి పోతావా అంటున్నా.
పోతా ఉంటా.
నా భాష నీకు అర్థం కాదు, నీ భాష నాకు అర్థం కాదు. నేను వచ్చేటప్పుడు ట్రాన్స్లేటర్ అన్నా తెచ్చుకోపోతే నీ భాష నాకు అర్థం చేపి నీకు. తెలుగులోనే ఇంత. ఓకే, నువ్వు కాలుస్తావా రొట్టెలు?
నేను కాల్చాను, మా అమ్మనే కాల్చాది.
మీ అమ్మనే రొట్టెలు చేస్తుంది, మీ అమ్మనే రొట్టెలు కాల్చిద్ది, కానీ పేరు మాత్రం నీకు వచ్చింది.
ముందు ముందు
మీ మమ్మీని ఏమని పిలుస్తారు?
రొట్టెలు అమ్మ అంటారు.
రొట్టెలమ్మ అంటారా? అమ్మ పేరేంటి?
పకురు పకురు
పక్రు. ఓకే, అన్న పేరు?
అబ్దుల్.
అన్న అమ్మమ్మ ఒక దగ్గర ఉంటారు. ఏ ఊర్లో ఉంటారు?
తిమ్మంపల్లి.
నువ్వు అమ్మ ఒక దగ్గర ఉంటారు. ఏ ఊర్లో? పులివెందులనా?
మా అమ్మ పేరు జనాబి.
ఏం పేరు?
జనాబి.
సో మీరిద్దరు వాళ్ళిద్దరు. వాళ్ళు ఏం పని చేస్తారు?
మా అమ్మ పనికి పోతుంది, మా అన్న షెడ్డు Bike mechanic.
ఏం షెడ్? చదువుకోవట్లేడా?
అంటే ముందంతా హిందీ స్కూల్లో చదివినాడు, ఉర్దూ.
హిందీ స్కూల్లో చదివినాడు.
ఉర్దూ అంటే ఐదో క్లాస్ వరకు మామూలు స్కూలు, మళ్ళీ హిందీ స్కూలు.
ఓకే.
అప్పుడు కరోనా వచ్చింది కదా, అప్పుడు పోనన్నాడు.
ఓకే.
అందుకు ఇంటికాడ పనికి పోయినాడు.
ఓకే.
మళ్ళీ షెడ్ పెట్టినాడు తిమ్మంపల్లిలో.
ఓకే. ఎంత అయింది షెడ్డుకు నీకు తెలుసా పెట్టుకోవడానికి, సొంతంగా పెట్టుకోవడానికి?
మూడు లక్షలు అయింది.
మూడు లక్షలు అయింది. ఎవరు ఇచ్చిండ్రు? అమ్మ ఇచ్చిందా?
రేకులు అంత సామాన్లు అట్టే బైక్ వాసుకున్నా.
ఓకే. సో మొత్తం మూడు లక్షలు అయింది. అప్పు చేసిండ్రా మూడు లక్షలు?
అప్పు.
బాగా చేస్తాడా, కష్టపడతాడా అన్న?
కష్టపడతాడు.
డబ్బులు ఇస్తాడా ఇప్పుడు ఇంట్లో? అప్పు కడతాడా?
అవ్వకు.
అవ్వకి ఇస్తాడు. అంటే మీకు వాళ్ళకు సంబంధం లేదు డబ్బుల కాడ.
సంబంధం అంటే ఉంది, అంటే అది అప్పు తీరిపోద్దా?
ఓకే. ఓకే. వాళ్ళిద్దరు అప్పు క్లియర్ చేస్తున్నారు, ఇక్కడ మీరిద్దరు బతుకుతున్నారు. ఓకే. ఇక్కడ అమ్మకి మరి రొట్టెలతో ఎంత వస్తాయి రోజు?
రోజు ఎనిమిది వందలు, ఏడు వందలు,
ఎనిమిది వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు. ఎన్ని రొట్టెలు చేస్తుంది రోజుకి?
ముప్పై రొట్టెలు.
ముప్పై లేదా నలభై చేస్తుంది. ఒక రొట్టె ఎంత?
ఇరవై రూపాయలు.
ఇరవై రూపాయలు. ముప్పై రొట్టెలకి ఎంత అవుతుంది?
ముప్పై రొట్టెలకు ఆరు వందలు.
ఆరు వందలు అవుతుంది. పిండికి ఇంకా వాటన్నింటికి ఎంత పోతుంది?
అంత పోను ఒక మూడు వందలు అటు అవుతుంది.
మూడు వందలు అట్లా మిగులుతుందా? ఇంటికి మూడు వందలు వస్తుంది. మరి సరిపోతుందా నెల మొత్తం ఖర్చులకు?
నాలుగు వందలు అటు.
చాలా
అంటే డైలీ వచ్చింది.
డైలీ వచ్చాయి. మరి నువ్వు నువ్వు చాక్లెట్లకి, బిస్కెట్లకి, షాప్ లో పంటి తిరగడానికి నువ్వు ఖర్చులు పెట్టవా?
బిస్కెట్లు అవన్నీ ఇంటికాడ అంగట్లో కొనుక్కొచ్చుకుంటా.
అంగట్లో కొనుక్కొచ్చుకుంటా. ఎట్లా కొనుక్కొస్తావు డబ్బులు లేకుండా?
అదే అమ్మాయి తెప్పించుకుంటా.
మరి మీ అందులో నుండి ఖర్చులు ఉంటాయి కదా అని అడిగినా నేను.
ఉంటాయి.
సొంత ఇల్లేనా?
సొంతం ఇల్లు.
ఓకే. ఎన్ని రూమ్లు మొత్తం?
ఒకటే ఇల్లు.
ఇల్లు ఒకటే?
రేకులు.
ఒకటే రూమా?
రెండు రూములు.
రెండు రూములు, కిచెన్, పడుకోవడానికి, వంట వండుకోవడానికి, పడుకోవడానికి. ఏమన్నా అప్పు ఉందా మీకు?
అదే మూడు లక్షలు అప్పు ఉంది.
ఆ ఒక్కటే ఉంది. ఇంకా సొంతంగా ఇంకా వేరే అప్పులు ఏం లేవా? ఓకే. నాన్నగారు ఎప్పుడు చనిపోయారు?
ఐదేళ్ల కిందట. నేను మూడో తరగతి.
ఎలా ఉండేవారు నాన్న నీతో?
బాగుంటాడు.
బాగుండేవారా? ప్రేమగా చూసుకునేవారా?
బాగా ఆడిపించుకుంటాడు.
ఎలా చనిపోయారు?
కోవిడ్కి పోయి వచ్చి బాగాలేక చనిపోయాడు.
ఓకే. తర్వాత మొత్తం ఇంకా అమ్మ చూసుకుంటుంది. చదువుకుంటున్నావా బాగా? ఇప్పుడు ఏ క్లాస్? టెన్తా? చదువుతున్నావా నువ్వు?
లైట్ లైట్గా. అంటే ఇంత లైట్ ఉంటుంది, ఇంత లైట్ ఉంటుంది, ఇంత లైట్, ఇంత లైట్.
లైట్ లైట్ అంటే ఎంత లైట్? అందులో ఎంత లైట్ మరి నువ్వు? ఇంత లైట్. ఇంత లైట్కి ఎన్ని మార్కులు వచ్చినాయి నైన్త్లో? పాస్ అయినావా నైన్త్?
పాస్ పాస్ అయినా కాబట్టి టెన్త్లోకి వచ్చింది.
టెన్త్లో పాస్ అవుతావా?
అయితా అయితా.
అవుతావు. ఓకే. టెన్త్లో ఇప్పటిదాకా అయినాక మళ్ళీ నాతో దానికి ఏదో ప్లాన్ వేసిరంటగా ఇందాక మీ అన్న చెప్తున్నాడుగా, పెద్ద ప్లాన్ వేసినాం దానికి స్కెచ్ చేసినామని.
అయినాక మళ్ళీ నీతో ఇంటర్వ్యూ చేస్తా. ఏ ఊరికట నీతో కామెడీగా అన్నాడు.
నీకు నిజం చెప్పు, సార్లను బెదిరించిరా?
నిజంగానే. ఏంటి సారే మమ్మల్ని కొడతాడు, చదువు చదువుకోకుంటే కొడతాడు.
పొగుడతాడా? చదువుకోకుంటే కొడతాడు. సరే, ఇప్పటివరకు నైన్త్ క్లాస్ వరకు అయిపోయింది, టెన్త్ స్టార్ట్ అయింది. ఇప్పుడు టెన్త్ ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా, స్కూల్లో ఇప్పటివరకు ఎగ్జామ్స్ పెట్టుంటారు కదా, పరీక్షలు పెట్టుంటారు కదా, లాస్ట్ రాసిన ఎగ్జామ్ లో ఎన్ని మార్కులు వచ్చినాయి రొట్టెకి?
రొట్టెకు
నీకు ఆ ఎగ్జామ్ లో నీకు ఇప్పటిదాకా రాసిన పరీక్షలల్లో లాస్ట్ పరీక్షలల్లో ఎన్ని మార్కులు వచ్చినాయి?
లాస్ట్ పరీక్షలలో టెన్త్లో
ఆ టెన్త్ లోనే. ఆ టెన్త్ లో ఒక్క ఎగ్జామ్ కూడా రాయలే, మరి ఎన్ని వచ్చినాయి?
రాసిన ఎఫ్ఏ వన్ ఎఫ్ఏ టూ అట
ఆ ఎన్ని వచ్చినాయి? ఆ
వచ్చినాయి. మ్యాథ్స్లో ఇరవై ఐదు పెడితే ఇరవై ఇరవై రెండు
మ్యాథ్స్ లో ఇరవై రెండు ఇరవై. అవునా? నిజంగా తీసివేతలు వచ్చా? తీసివేతలు, కూడికలు. రెండు వందల్లో నుండి నూట ఒకటి తీసేస్తే ఎంత?
రెండు వందల నుంచి
ఇంగ్లీష్లో చెప్పాలా తెలుగులో చెప్పాలా?
తెలుగులోనే
తెలుగులోనే చెప్తా, నా భాష నీకు అర్థమవుతుందో లేదో తెలియదు. రెండు వందల నుండి రెండు వందల నుండి నూట ఒకటి తీసేస్తే ఎంత?
రెండు నూట ఒకటి తీసేస్తే ఎంత? తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఆహా ఎంత?
తొంభై తొమ్మిది రూపాయలు స్కూల్లో
ఏడ నేర్చుకున్నావు? ఏడ నేర్చు స్కూల్లో నేర్చుకున్నావా లేకపోతే చికెన్ షాప్ కాడ నేర్చుకున్నావా?
నాకు ఇంకో చికెన్ షాప్ ఉంది కాబట్టి లెక్కలు బాగా వచ్చాయి.
సరే,
ఇంకా
వన్ నైంటీ నూట తొంభై తెలుసా? నూట తొంభై అంటే నూట తొంభై ప్లస్ ముప్పై మైనస్ పది.
అంత కూడా
నూట తొంభై ప్లస్ ముప్పై మైనస్ పది ఎంత?
నూట తొంభై
ప్లస్ ముప్పై మైనస్ పది ఎంత? టీకట్ల పోయిరానా?
రెండు మైనస్లా మళ్ళీ నా మర్చిపోయి నూట తొంభై ఒక పది
అరే పది ఎక్కడిదిరా? నూట తొంభై ప్లస్ ముప్పై
నూట తొంభై ప్లస్ పది ముప్పై మైనస్ పది
పది. చాయ్కి పోయిరానా? టైం పడుతుందా?
రెండు వందల ఇరవై.
ఎట్లా ఎట్లా?
నువ్వు ప్లస్ ఒకటి తీసేసినావు,
నూట తొంభై ప్లస్ ముప్పై ప్లస్లో పది పోతుందా?
ప్లస్లో పది పోతుంది, ముప్పై పోతుందా?
నూట తొంభై
కూడాలి కదా. నూట తొంభై ముప్పై రెండు వందల పది
నూట తొంభై ప్లస్ ముప్పై ఎంత?
రెండు వందల పది
నూట తొంభై ప్లస్ ముప్పై ఎంత?
రెండు వందల పది
నూట తొంభై ప్లస్ ముప్పై ఎంత? నూట తొ <laughs> నూట తొంభై ప్లస్ ముప్పై రెండు వందల పది ఎట్లా అయింది?
ప్లస్సా? కాదు కాదు కాదు, రెండు వందల పది కాదు,
ఎంత ఎంత ఎంత?
నూట తొంభై
నూట తొంభై ప్లస్ ముప్పై ఎంత?
నూట అరవై.
ఈడ్చు కొడితే ఊరవతల పడతావు. నూట తొంభై ప్లస్ ముప్పై కలిపితే నూట అరవై అయిందారా? నూట తొంభై ప్లస్ ప్లస్ ఎట్లుంటది? ఇది is equal కదా, ప్లస్ ఎట్లుంటది? ఇట్లుంటది కదా. అప్పుడు దాన్ని ఏం చేస్తాం? ముప్పైని ఏం చేస్తాం?
ముప్పై యాడ్ చేస్తాం.
యాడ్ చేస్తామా తీసేస్తామా? యాడ్ చేసేటప్పుడు నూట ఎంత అవుతుంది మరి? నూట తొంభైకి ముప్పై కలిపితే
నూట తొంభై రెండు వందల ఇరవై.
రెండు వందల ఇరవై. మరి రెండు వందల పది ఎక్కడికి వెళ్ళి వచ్చింది? మరి మైనస్ పది ఎంత?
సారిక సారిక ఏమనుకోకు, మర్చిపోయినా. నూట తొంభై అనుకోలే నేను, నూట తొంభై తొమ్మిది అనుకుంటున్నా. జాంగు
సరే నూట తొంభై తొమ్మిది అనుకుందాం అనుకుందాం నువ్వు అనుకున్నట్టే అనుకుందాం. ప్లస్ ముప్పై యాడ్ చేద్దాం, రెండు వందల పది ఎట్లా అయింది?
ఓ సారిక ఏమనుకో,
ఏమనుకోవద్దా
కరెక్ట్ అయితే చెప్పినా కదా, ఎట్టొకటైతే కరెక్ట్ చెప్పినా కదా.
ఇప్పుడు? సరే నువ్వు కరెక్ట్ చెప్పినావు కానీ ఎగ్జామ్ లో ఈ ఒక్క క్వశ్చన్ కి నువ్వు ఇంతసేపు తీసుకున్నావు అనుకో, ఎట్లా పాస్ అవుతావు టెన్త్?
మళ్ళా గబా ఎట్టొకటే భాష.
గబాన ఎట్లా ఎట్లా అవుతావు? ఏంది రాసి పెడతావా? దయచేసి నన్ను పాస్ చేయండి అయ్యా, పులివెందుల పులిబిడ్డను అయ్యా నేను, లేకపోతే ఒక్కొక్కరిని నరుకుతా, బాంబులు పెట్టి లేపుతా.
ఆహా అట్ట అట్ట ఏముండదు. గమ్మాన డీసెంట్గా రాయడం. వచ్చిన కాడికి రాచాక, వచ్చిన కాడికి రాసా, పాస్ ఫెయిల్ తెలు.
డీసెంట్ ఇట్లా
అది వచ్చిన కాడికి రాచ్చా, ట్రై అయితే చేచ్చా, ఇంకా పాస్ అయితే మేలే.
ఎట్లా డీసెంట్ గా రాస్తావా? దేవుడు ఎరుగు.